Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి టేస్టీ టేస్టీ పన్నీర్ వెజ్ పులావ్ని చూపించబోతున్నాను. ఈ పులావ్ని బాస్మతి రైస్తో కాకుండా మనం రోజు ఇంట్లో వాడుకునే నార్మల్ రైస్తో చేస్తున్నాను. బాస్మతి రైస్తో చేసిన పులావ్ లాగే ఈ పులావ్ కూడా చాలా పొడి పొడిగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ వెజ్ పులావ్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం రైస్ కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులో 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ ఉప్పును వేసుకోవాలి. దాని తర్వాత ఇందులో పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న పన్నీర్ క్యూబ్స్ని వేసుకోవాలి. ఇక్కడ నేను యూస్ చేస్తున్న పన్నీర్ ఇంట్లో చేసిందే అండి. కావాలంటే మీరు బయట మార్కెట్లో దొరికే ఏ పన్నీర్నైనా యూస్ చేయొచ్చు. పన్నీర్ క్యూబ్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇదే కుక్కర్లో 2 టీ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులో మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. నేను వేసుకున్న మసాలా దినుసులు ఇలాచీ, లవంగ, చెక్క, సాజీరా, జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు వేసుకున్నాను. ఈ మసాలాలు ఫ్రై అయిన తర్వాత ఇందులో వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఆలు, క్యారెట్, ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యాలీఫ్లవర్, బఠానీ, బీన్స్ని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఇక్కడ మనకు నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని ఆయిల్లో వేసుకోవాలి. వీటన్నిటిని అడుగు నుంచి కలుపుకుంటూ మాడకుండా ఫ్రై చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో పొడవుగా కట్ చేసుకున్న టమాటోను వేసుకోవాలి. మరొకసారి ఈ వెజిటేబుల్స్ అన్నిటిని కలుపుకొని ఇందులో పుదీనా, కొత్తిమీర తరుగును వేసుకోవాలి. మరొకసారి వీటన్నిటిని మంచిగా కలుపుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 1 టీ స్పూన్ పసుపును యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ కారము, 1 టీ స్పూన్ ధనియాల పొడి మరియు రుచికి సరిపడా ఉప్పును కూడా ఇందులో యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. వేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, వెజిటేబుల్స్ అన్నీ మంచిగా ఫ్రై అయినట్టు తెలుస్తుంది కదా. ఇప్పుడు మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న రైస్లో వాటర్ అన్ని తీసేసి రైస్ని మాత్రమే ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని జస్ట్ అటు ఇటు ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఎక్కువ కలపకండి, లేదంటే బియ్యం విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. నిమిషం ఈ రైస్ని ఇలాగే కుక్ అవ్వనిద్దాం. తర్వాత ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను 3 గ్లాసెస్ రైస్కి 5.5 గ్లాసెస్ వాటర్ని వేసుకుంటున్నాను. ఆల్రెడీ బియ్యం నానినవే కాబట్టి ఈ వాటర్ సరిపోతాయి.
3 విజిల్స్ వచ్చేంత వరకు ఈ రైస్ని కుక్ చేసుకుందాం. విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని స్టీమ్ అంతా పోయిన తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి, రైస్ ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ని వేసుకోవాలి. క్యూబ్స్ వేసుకున్నాక మూత పెట్టి ఒక నిమిషం వదిలేయండి. మూత తీసి రెడీ అయిన పన్నీర్ వెజ్ పులావ్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే paneer veg pulao ready. Non veg తినలేని టైంలో అయినా లేదా పిల్లల లంచ్ బాక్స్లో అయినా డెఫినెట్గా ఈ పులావ్ని ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది.